హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి ఇవాళ సండే కదా. ఈరోజు కొంతమంది మీ పర్సన్స్ అనేది హౌస్లోనే ఉంటారు కదా, పార్ట్నర్స్ కానివ్వండి, పర్సన్స్ కానివ్వండి, హౌస్లోనే ఉంటారు కదా. వాళ్ళు ఈరోజు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఇది ఎప్పటికైనా వర్తిస్తుందండి, టైం లిమిటెడ్. మీరు నేను కార్డ్స్ని కలిపేటప్పుడు మీ పార్ట్నర్స్ నేమ్స్ని త్రీ టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేకపోతే మీ పర్సన్ని తలుచుకోండి. అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పర్సనల్ రీడింగ్స్ కోసం అయితే నేను వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నాను, వీడియో టైటిల్ కింద నెంబర్ ఇస్తున్నాను. మనీ ఎంత కూడా మనీ ఎంత పే చేయాలో కూడా టైటిల్ కింద ఇస్తున్నానండి. మీకు ఇంకా పర్సన్స్ గురించి తెలుసుకోవాలి అనిపిస్తే మాత్రం వాట్సాప్కి మెసేజ్ పెట్టండి పర్సనల్ రీడింగ్స్ కోసం. దుర్గమ్మ తల్లి వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పర్సన్స్, ఈరోజు సండే కదా, వాళ్ళ పర్సన్స్ వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులో ఏముంది, వీడియోస్కి ఎవరైతే అట్రాక్ట్ అవుతున్నారో వాళ్ళ పర్సన్స్ వాళ్ళ గురించి ఈరోజు ఏం ఆలోచిస్తున్నారు. ఇది టైం లిమిటెడ్ అండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. సో తిరిగి తిప్పి పెట్టాను, మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తాను. ఓకే, కార్డ్స్ కనిపిస్తున్నాయా? వీడియో టైటిల్ కింద పర్సనల్ రీడింగ్స్కి ఎంత మనీ పే చేయాలో కూడా నేను పెడుతున్నానండి. వీడియోస్ పూర్తిగా చూడండి, చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. కార్డ్స్ కనిపిస్తున్నాయా?
ఇంకా తీస్తాను కార్డ్స్. ఓకే అండి, చెప్తాను. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్స్కి మీరు మీ పర్సన్ ఏంటంటే ఒక ఛాన్స్ తీసుకుందామా వద్దా అని ఆలోచిస్తున్నారనమాట. మీరంటే చాలా ఇష్టం వాళ్ళకి. ఇక్కడ ఒక ఒక ఛాన్స్ తీసుకుందామా మళ్ళీ రిలేషన్షిప్లో అని చూస్తున్నారు. కానీ గతంలో నేను మోసం చేసేసాను కదా, ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది, నా చేతుల్లో ఏమీ లేదు, I'm helpless, నేను ఏం చేయలేకపోతున్నాను ఈ రిలేషన్షిప్లో. అండ్ ఏంటంటే మీరు చూస్తేనేమో డిటాచ్డ్గా ఉంటున్నారు, మీరు హ్యాపీగా సంతోషంగా మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. మీకు నేను అక్కర్లేనప్పుడు నాకు మీరు అక్కర్లేదు అన్నట్టుగా మీరు పోర్ట్రే చేస్తున్నారనమాట మీ పర్సన్కి. మీరు మీరు డిటాచ్డ్గా ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. అందుకని నేను ఈ రిలేషన్షిప్లో వాకవే చేసేసేద్దామా, మీరు వాకవే మూడ్లో ఉన్నారు అని వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. అండ్ మీకు కాల్స్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి, మళ్ళీ మీతో రీబోత్ చెయ్యాలి, మళ్ళీ మీతో మాట్లాడాలి, మళ్ళీ రిలేషన్షిప్లో ఒక ఛాన్స్ తీసుకోవాలి అనేది వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. మీరు చూస్తే వాకవే మూడ్లో వచ్చేసేసారు, మీరు చూస్తే వాకవే మూడ్లో ఉన్నారు. మిమ్మల్ని బతిమలాడైనా సరే ఈ రిలేషన్షిప్ మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, మళ్ళీ రిలేషన్షిప్లో ఒక స్టా ఒక నిలబెట్టుకోవాలి, ఈ రిలేషన్షిప్లో ఒక ఛాన్స్ తీసుకోవాలి అని ఆలోచన చేస్తున్నారనమాట. గతంలో ఆప్షన్స్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఏవైతే ఆప్షన్స్ని చూస్ చేసుకున్నారో అవి ఇప్పుడు ఎట్ ప్రజెంట్ కూడా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ ఆ ఆప్షన్స్ వైపు మైండ్ అనేది వెళ్ళట్లేదు అనమాట.
మీ వైపుకే ఫీలింగ్స్ అనేవి మీ వైపుకే వస్తున్నాయి అన్నమాట. తనకి నాకెందుకు ఇలా జరుగుతుంది, ఈ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోయింది, నాకెందుకు ఇలా జరుగుతుంది, హార్ట్ బ్రేక్గా ఉంది, చాలా హార్ట్ బ్రేక్గా ఉంది, రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయింది. మీరు చూస్తే డిటాచ్డ్గా ఉంటున్నారు, వాకవే మోడ్లో ఉన్నారు. మీ లైఫ్లో మీరు హ్యాపీగా సంతోషంగా కనిపిస్తున్నారు. మీరు మొండిగా ఉంటున్నారు, నన్ను పట్టించుకోవట్లేదు మీరు. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు చాలా మంచివారు. గతంలో నాకు ఏదైతే ఈ రిలేషన్షిప్లో నాకు ఏదైతే మీరు అందించారో, ప్రేమను కానివ్వండి, కేర్ని కానివ్వండి, ఇంకేదైనా సరే మీరు అందించారో, అది నాకు ఇప్పుడు నేను ఆప్షన్స్ని ఏదైతే చూస్ చేసుకున్నానో అక్కడ అలాంటి లైఫ్ అనేది దొరకట్లేదు నాకు ఇప్పుడు. అందుకని మీ వైపు ఫీలింగ్స్ అనేవి, ఎమోషన్స్ అనేవి మళ్ళీ మీ మీ వైపు వస్తున్నాయి. కానీ ఈ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోయింది, నా చేతుల్లో ఏమీ లేదు. మీరు నేను ఒకవేళ మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని ప్రయత్నం చేస్తే, ఒకవేళ ఒక ఛాన్స్ తీసుకుని మీ లైఫ్లోకి వస్తే మీరు ఒప్పుకుంటారో ఒప్పుకోరు, మీరు ఖచ్చితంగా నన్ను ప్రశ్నిస్తారు. నువ్వు గతంలో ఇలా కావాలనే ఎండ్ చేసేసావు రిలేషన్షిప్ని, కావాలనే నన్ను వదిలేసావు, ఇంకా మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు అని ప్రశ్నిస్తారేమోనని ధైర్యం చేయలేక ధైర్యం చేయలేక ఈ రిలేషన్షిప్ని కూడా ఎండ్ చేసేసుకున్నాను గతంలో, ధైర్యం ధైర్యం చేయలేక. ఎందుకంటే ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను ఈ రిలేషన్షిప్లో ఉంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని నేను గతంలో ధైర్యం చేయలేకపోయాను. కానీ ఇప్పుడు ధైర్యం చేయాలి అని ప్రయత్నం చేస్తుంటే మీరేం చూస్తే డిటాచ్డ్గా ఉంటున్నారు, మీరు నన్ను పట్టించుకోవట్లేదు. ఈ రిలేషన్షిప్ రెండే ఎండ్ అయిపోయింది. ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందన్నమాట. మీ పర్సన్లో ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది మీ పర్సన్లో. అంటే తనకి ఫీలింగ్స్ అనేది ఎక్కువైపోవటం, మీరే పదే పదే గుర్తుకు రావటం, ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా, ఎక్కడికి ఏ ఏ ప్రదేశంలోకి వెళ్ళినా, ఏదైనా వర్క్ ప్లేస్లోకి వెళ్ళినా, వర్క్ చేసుకుంటూ ఉన్నా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే మీ పర్సన్కి మీరు పదే పదే గుర్తు రావటం అనేది జరుగుతుందన్నమాట. మైండ్ అంతా డిస్టర్బ్గా ఉండటం, అలజడిగా ఉండటం, హెడేక్ రావటం, నాలుగు పక్క నుంచి ఈ సమస్యలు అనేది పెరిగిపోవటం. మీతో ఒక మంచి రిలేషన్షిప్లో సంతోషంగా ఉండాలి, మళ్ళీ మీతో రీబోత్ చేసి హ్యాపీగా మళ్ళీ రిలేషన్షిప్ని హ్యాపీగా మళ్ళీ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి, హ్యాపీ ఫ్యామిలీ ఉండాలి. ఇది మ్యారేజ్, అన్మ్యారేజ్ సపరేట్ సపరేట్గా మ్యారీడ్, లేకపోతే family, mother and sister, brother and ఫా brother and sister, mother and father, అలా మీ జెండర్ని బట్టి కూడా తీసుకోండి, ఫీమేల్ మేల్ అలా కూడా తీసుకోండి. మీరేంటంటే మైండ్ వాళ్ళకి ఏంటంటే మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంటుందంట, ఏమీ అర్థం కావట్లేదు, తలనొప్పి వచ్చేస్తుంది. అన్నీ ఇవన్నీ ఆలోచిస్తుంటే తలనొప్పి వచ్చేస్తుంది వాళ్ళకి, అర్థం కావట్లేదు, ఏం చేయాలి అర్థం కావట్లేదు. ఒకవైపు చూస్తే మీ వైపు ఫీలింగ్స్ అనేవి ఎక్కువైపోతున్నాయి, రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. మీరు చూస్తే వాకవే మూడ్లో ఉన్నారు, మీ లైఫ్ మీరు చూసుకుంటున్నారు, నా కెరీర్ నాకు ముఖ్యం, నా ఫ్యామిలీ నాకు ముఖ్యం, నా నా లైఫ్ నాకు ముఖ్యం అన్నట్టుగా మీరు వాళ్ళకి పోర్ట్రే చేస్తున్నారనమాట. మీరు ఎంత బాధపడుతున్నారో అనేది కూడా వాళ్ళకి తెలుసు. మీరు ఎంత పైకి పైకి ఇలా ఉన్నా సరే మీరు బాధపడుతున్నారు అనే విషయం కూడా వాళ్ళకి తెలుసు. గతంలో చాలా బాగా చూసుకున్నారు నన్ను ఈ రిలేషన్షిప్లో, ఇప్పుడు మీరు చూస్తే మీరు పట్టించుకోవట్లేదు. నాకు మీతో ఒక ఫ్యామిలీ, మంచి ఫ్యామిలీ, ఒక సంతోషకరమైన ఫ్యామిలీ కావాలి, మీతో ఒక సంతోషకరంగా ఉండాలి, లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండాలి, మీతోటి హ్యాపీగా ఉండాలి, మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉండాలి, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉండాలి ఫ్యామిలీతో మీతోటి. అందుకని ఒక ఛాన్స్ తీసుకుందామా వద్దా అని ఆలోచిస్తున్నారనమాట. మైండ్ అంతా డిస్టర్బ్గా ఉండటం, అలజడిగా ఉండటం, ఏమీ అర్థం కాకపోవటం, మ్యారేజ్ చేసుకోవాలి అని అనిపిస్తుంది కానీ ఏమీ అర్థం కావట్లేదు, మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంటుంది. మీరు చూస్తేనేమో ఒక ఛాన్స్, ఒక మీరు చూస్తేనేమో వాకమే మూడ్లో ఉన్నారు, దాని గురించి ఒక ఛాన్స్ తీసుకుందామా వద్దా అని ఆలోచిస్తున్నారు. ఎక్కువ బాధ అనేది ఫీల్ అనే ఎక్కువ బాధ వస్తుంది అనమాట వాళ్ళకి, చాలా పెయిన్ అనేది కలుగుతుందనమాట. సరే, ఈ ఇక మీరు కూడా నా చేయి దాటిపోయారు, రిలేషన్షిప్ అనేది నా చేతుల్లో లేదు, చేయి దాటిపోయింది, వాకవే చేసేసేద్దాం అనే ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట వాళ్ళకు కూడా. కానీ అలా ఉండలేకపోతున్నారు. ఒకవైపు వాకవే చేయలేకపోతున్నారు, ఇంకొక వైపు రిలేషన్షిప్ని ఎండ్ చేసేయలేకపోతున్నారు. మీరు గుర్తొస్తున్నారు పదే పదే. మీలో ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ సారీ మీలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది కూడా జరుగుతుందన్నమాట. మీ ఇద్దరి మధ్యలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది కూడా జరుగుతుంది. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ మళ్ళీ రీబోత్ చేయాలి అని అనిపిస్తుంది వాళ్ళకి. కానీ ఏం చేయలేను, ఏం చేయలేకపోతున్నాను, రిలేషన్షిప్ నా చేయి దాటిపోయింది. గతంలో ఆప్షన్స్ చూస్ చూస్ చేసుకుని నేను ఆప్షన్స్ వైపు వెళ్ళిపోయాను. ఇప్పటికీ ఆప్షన్స్ ఉన్నాయి, కానీ ఆ ఆప్షన్స్ వైపు మనసు అనేది వెళ్ళట్లేదు. గతంలో ధైర్యం చేయలేకపోయాను, ప్రాబ్లమ్స్ వస్తాయని ఫేస్ చేయలేక ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసాను, గతంలో బ్రేక్ చేసేసాను.
సొసైటీ కానివ్వండి, లేకపోతే ఫ్యామిలీ వైజ్గా కానివ్వండి, లేకపోతే మనీ వైజ్గా కానివ్వండి, ఇంకా కలర్ వైజ్గా కానివ్వండి, క్యాస్ట్ విషయంలో కానివ్వండి, ఒకే విధంగా లేదు. ఫ్యామిలీకి తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి, లేకపోతే థర్డ్ పర్సన్ అంటే థర్డ్ పర్సన్ వైపు ప్రాబ్లమ్స్ వస్తాయి. అన్మ్యారీడ్ వాడికైతే, ఒకళ్ళు మ్యారీడ్ ఒకళ్ళు అన్మ్యారీడ్ వాళ్ళకైతే ప్రాబ్లమ్స్ వస్తాయి అని ఈ రిలేషన్షిప్ని బ్రేక్ చేసేసుకున్నాను గతంలో. కానీ ఇప్పుడు మీ వైపు ఫీలింగ్స్ అనేవి వస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలా, ఎండ్ చేసేయాలా? మీ వైపుకు వద్దామంటే మీరేమో ప్రశ్నించేలా కనిపిస్తున్నారు, వాకవే మూడ్లో కనిపిస్తున్నారు. వస్తే తిట్టడం కానివ్వండి, లేకపోతే కోప్పడటం కానివ్వండి, గొడవలు చే గొడవ చేయడం కానివ్వండి, అలాంటివి చేస్తారేమో మీరు మళ్ళీ నేను రిలేషన్షిప్లోకి వస్తే. ఒకవేళ వస్తే మాత్రం నిలబెట్టుకోవాలి రిలేషన్షిప్ని. ఇంతకు ముందులా మోసం చేసి వెళ్ళిపోకూడదు, గతంలో చేసినట్టుగా మోసం చేయకూడదు. ఇప్పుడు ఈ రిలేషన్షిప్ని మళ్ళీ స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకొని ఈ రిలేషన్షిప్లోకి రావాలి. మళ్ళీ మోసం చేసినట్టు అవుతుంది. ఈ రిలేషన్షిప్ని మళ్ళీ నిలబెట్టుకోకపోతే కొన్ని రోజులు ఉండి కొన్ని రోజులు వచ్చేస్తే మాత్రం మోసం చేసినట్టుగా ఉంటుంది రిలేషన్షిప్ని. అందుకని ఏదైనా సరే ఒక నిర్ణయం, స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకొని మీ లైఫ్లోకి రావాలి, లేకపోతే వాకవే చేసేయాలి అనే ఆలోచనలు అయితే కనిపిస్తున్నారనమాట మీ పర్సన్స్. సారీ అండి, ఇలా కనిపిస్తుంది. మీతో మళ్ళీ ఒక ఓకే మ్యారేజ్ కాకపోయినా ఒక స్టేబుల్ రిలేషన్షిప్ లాంటిది, అంటే మీ ప్రాబ్లమ్స్ వాళ్ళకి, వాళ్ళ ప్రాబ్లమ్స్ మీకు చెప్పుకునే విధంగా కాల్స్ కానీ మెసేజ్ కానివ్వండి, ఒక స్టేబుల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇంకేదైనా మీరు ఏదైనా బాధపడితే తనకు చెప్పుకోవటం, తను ఏదైనా బాధపడితే మీకు చెప్పుకోవటం, ఒక స్ట్రాంగ్ రిలేషన్షిప్ లాంటిది అన్నమాట. మానసికం మానసిక ఒక మానసిక స్టేజ్ లాంటిది, మానసిక మానసికం అంటారు కదా, పై మానసిక ఏదో అంటారు, ఓకే మానసిక రిలేషన్షిప్ లాంటి లాంటిది, మానసికంగా ఒక రిలేషన్షిప్ అలా అలా మెయింటైన్ చేయాలి. మ్యారేజ్ అయిపోతే అలా చేయాలి. మీతో మళ్ళీ కాల్స్ కానీ మెసేజ్ కానీ చేసి మాట్లాడి ఇలా అనుకుంటున్నాను, ఇలా చేస్తున్నాను, అని చెప్పాలనిపిస్తుంది. కానీ మీరు మాత్రం డిటాచ్డ్గా ఉండటం మూలన కాల్స్ దాకా చెయ్యి, ఫోను ఫోన్ దాకా వెళ్తుంది కా చెయ్యి. ఓకే కాల్ చేద్దామని మళ్ళీ ఏమో మళ్ళీ ఏమన్నా అంటారేమో, గతంలో నేను మోసం చేశాను, చాలా మాటలు అన్నాను, చాలా బాధ పెట్టాను వీళ్ళని, చాలా ఫేస్ చేశారు నా మూలాన. ఇప్పుడు నేను ఏ మొహం పెట్టుకుని వాళ్ళ వైపుగా వెళ్ళి నువ్వు నాకు కావాలి, మళ్ళీ ఈ రిలేషన్షిప్ మళ్ళీ నేను రీబోత్ చేయాలనుకుంటున్నాను అనే ధైర్యం కూడా వీళ్ళకి కనిపించట్లేదు. కొంతమంది ఏంటంటే చేస్తారు, కాల్ చేస్తారు, కాల్ చేసి టూ డేస్ త్రీ డేస్ మాట్లాడతారు, మాట్లాడి మళ్ళీ మళ్ళీ అసలు పట్టించుకోరనమాట, మళ్ళీ ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తూ ఉంటారనమాట. ఇది నో కాంటాక్ట్ వాళ్ళకి, లెస్ కాంటాక్ట్ వాళ్ళకి అందరికీ వర్తిస్తుందండి. అలా ఉంది వీళ్ళకి, అలా కనిపిస్తుంది అనమాట. కాల్స్ చేసి two two three days call చేసి మాట్లాడి ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, తిన్నావా లేదా అని మాట్లాడి మళ్ళీ మళ్ళీ ఇక మళ్ళీ ఫోన్లు కానీ మెసేజ్లు కానీ మళ్ళీ ఉండవు, మాట్లాడరు మళ్ళీ. ఎందుకంటే అలజడి, మనసులో అలజడి అనేది అలజడి అనేది బాగా అనిపిస్తుంది వీళ్ళకి. నిలబెట్టుకుంటే స్ట్రాంగ్గా నిలబెట్టుకోవాలి, అలా అయితేనే రిలేషన్షిప్లోకి వెళ్ళాలి, లేకపోతే లేదు అని వాళ్ళకి మైండ్ అంతా అలజడిగా ఉండటం, మనసులో అలజడిగా ఉండటం, అందుకని ఆన్ ఆఫ్ చేస్తున్నారు. మళ్ళీ రిలేషన్షిప్ మళ్ళీ ఆన్ ఆఫ్ చేస్తున్నారు. మీరు గతంలో బాధపడ్డారు ఈ రిలేషన్షిప్ గురించి, చాలా ఫేస్ చేశారు నా మూలన, చాలా బాధపడ్డారు. నేను కొట్టేవాడిని, కొట్టేదాన్ని, లేకపోతే తిట్టేదాన్ని, చాలా చాలా మాటలు అన్నాను, ఎన్ని చేసినా మీరు భరించారు. ఇలాంటి పర్సన్ నాకు ఎక్కడ దొరకరు మళ్ళీ లైఫ్లో, దొరకట్లేదు కూడా. మీలాంటి పర్సన్ మళ్ళీ నాకు దొరకట్లేదు. ఒకవేళ నేను ఏదైనా ఒక చిన్న మాట అన్నా వాళ్ళు ఎదురు తిరిగి సమాధానం చెప్తున్నారు, నువ్వు నన్ను అనేంత మన మనగాడివా, లేకపోతే మనగత్తివా, నువ్వు నువ్వు నన్ను మాట్లాడే మనగత్తివా, మనగాడివా, నీ లైఫ్ నువ్వు చూసుకో, అలాంటి అలాంటి మాటలు ఫేస్ చేస్తున్నారనమాట. మీరు మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నంత ఈజీగా ఇప్పుడు లేదు రిలేషన్షిప్ అనేది. ఆ థర్డ్ థర్డ్ పర్సన్ వైపు ఎలా చూస్ చేసుకుని వెళ్ళిపోయారో అక్కడ అనమాట. ఫ్యామిలీ వైజ్గా అయితే ఫ్యామిలీ వైజ్గా కూడా అలాగే ఉంది. ఫ్యామిలీ కూడా వీళ్ళని పట్టించుకోవట్లేదు, వీళ్ళు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అన్నట్టుగా ఫీల్ అవుతున్నారనమాట.
ఫ్యామిలీ ఏదో తీసుకొస్తున్నారు, వండి పెడుతున్నాం, ఏదైనా వాళ్ళు వర్క్ వర్క్ ఏదైనా చేస్తుంటే వండి పెడుతున్నాం, చేస్తున్నాం అనేది కనిపిస్తుంది. తీసుకో నేను తీసుకొచ్చేస్తున్నాను, వాళ్ళు వండి పెడుతున్నారు, అయిపోయింది. నా మీద ప్రేమ చూపించట్లేదు, కేర్ చూపించట్లేదు, నాకేమన్నా చిన్న దెబ్బ తగిలినా కూడా నన్ను పట్టించుకోవట్లేదు అని వీళ్ళు ఎక్కువ బాధపడుతున్నారు అనమాట అనే ఫీలింగ్ కలుగుతుంది. మీరు అలా చిన్న దెబ్బ తగిలినా కానీ మీరు ఎక్కువ బాధపడేవాళ్ళు, తగిలిన వ్యక్తి కన్నా మీరు ఎక్కువ బాధపడేవాళ్ళు అనమాట. చిన్న దెబ్బ తగిలినా సరే చాలా దెబ్బ పెద్ద దెబ్బ తగిలింది అని మీరు ఎక్కువగా బాధపడేవాళ్ళు. కానీ ఇప్పుడు ఫ్యామిలీ చిన్న దెబ్బ తగిలినా సరే ఏముందిలే చిన్న దెబ్బే కదా, అదే తగ్గిపోయిద్ది, అదే మానిపోయిద్ది అనే ఫీలింగ్లో వాళ్ళ ఫ్యామిలీ కానివ్వండి, థర్డ్ పర్సన్ కానీ అలా ఉన్నారనమాట. థర్డ్ పర్సన్ ఏంటంటే చాలా మొండి మొండి అనమాట, మొండిఘటం, చాలా మొండిఘటం. ఇక్కడ థర్డ్ పర్సన్ కార్డు రాలేదు, కానీ థర్డ్ పర్సన్ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేకపోతే థర్డ్ పర్సన్ అయినా ఉండొచ్చు కదా. అందరూ యూట్యూబ్ అనేది అందరూ చూస్తూ ఉంటారు, అందరికీ వర్తిస్తుంది ఇది. యూట్యూబ్ యూట్యూబ్ అనేది చాలామంది చూస్తూ ఉంటారు కదా, అందుకని అలా చెప్తున్నాను అనమాట. అలా తీసుకోండి. ఇక్కడ ఫ్యామిలీ ఫ్యామిలీ కార్డు కూడా వచ్చింది కదా ఇంకో వైజ్గా, అందుకని అలా చెప్తున్నాను అనమాట. అలా తీసుకోండి. ఇలా ఉందండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయిందో నా కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో మాత్రం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో టైటిల్ కింద పర్సనల్ రీడింగ్స్ కోసం నెంబర్ ఇచ్చాను. ఆ పర్సనల్ రీడింగ్స్కి మనీ ఎంత పే చేయాలో కూడా నేను వీడియో టైటిల్ కింద పెడుతున్నాను. పర్సనల్ రీడింగ్స్ కోసం మీరు వాట్సప్ వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. అండ్ ఇక్కడ ఏంటంటే యూట్యూబ్ అనేది చాలామంది చూస్తూ ఉంటారు, ఇక్కడ అందరి ఫీలింగ్స్ అనేవి కనెక్ట్ అవుతాయి కాబట్టి అందరి ఫీలింగ్స్ పర్సనల్ రీడింగ్స్లో వచ్చినట్టు ఇక్కడ రాకపోవచ్చు, రావచ్చు రాకపోవచ్చు. కాబట్టి పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటే వేరే విధంగా ఉంటుంది. పర్సనల్ రీడింగ్స్ అయితే మేము కరెక్ట్గా చెప్పగలుగుతాం. ఇక్కడైతే అందరి ఫీలింగ్స్ కనెక్ట్ అవుతాయి కాబట్టి అందరి ఫీలింగ్స్ అందరి ఎనర్జీస్తో చేస్తామన్నమాట. మీకు ఇంకా పర్సన్ గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలంటే మాత్రం పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా నెంబర్ ఇచ్చాను, మనీ అంతా కూడా పెట్టానండి. వీడియో అనేది మాత్రం పూర్తిగా చూడండి, పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.